హలో అందరికీ, welcome back to our channel. నేను మీ విక్కీ క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, మార్నింగ్ అయితే రొయ్యలు చేసిన, రొయ్యలు కర్రీ చేసిన, సూపర్ ఉంది. ఇంకా డీప్ ఫ్రై, మొత్తం డీప్ ఫ్రై లాగా చేసేసిన. వాటర్ పోయలేదు, ఏం పోయలేదు, డైరెక్ట్ వేసేసిన అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి వేసిన, ఉల్లిగడ్డలు కొన్ని ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే ఇట్లా షూట్ చేసిన నేను. ఇంకా బాసన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తోముకునేసరికి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే ఇవన్నీ చేసేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవి ఇవి వేసుకునేసరికి ఇంకా అది అయిపోయింది. ఇంకా నైట్ వచ్చేసి నేనైతే బిజీగా ఇదైతే కర్రీ అయితే మార్నింగ్ చేసేసిన కదా, ఇంకా నైట్ స్పెషల్ కదా. రేపు ఏంటిది అని అనుకుంటారా? ఏం లేదు, నా బర్త్డే అనమాట. నా బర్త్డేకి ఏం చేసినాను అనుకుంటారా? గులాబ్ జామ్ చేద్దామనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినా. అది నైట్ అయితే ఏమంటారు, మెల్ట్ చేద్దామనేసి ఇంకా కలుపుదామనేసి పక్కకు పెట్టేసిన నేను. ఇంకా ఇది అయిపోయినాక తర్వాత అది నైట్ షూట్ చేద్దామని ఇంకా అది అక్కడ పక్కకు పెట్టేసిన నేను. ఇంకా ఇదైతే ఫస్ట్ షూట్ చేసిన. చూసి చేసి ఇంకా లక్కీ వాళ్ళు తినేసి వెళ్ళిపోయినాక ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి నేను కూడా తినేసి, తిన్న తర్వాత ఇంకా తర్వాత ఇదంతా ప్రాసెస్ మొత్తం చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిగడ్డలు ఉడికినాక ఇవన్నీ వేసేసుకోవాలి కదా, ఇంకా వేసేసుకొని కర్రీ మొత్తం అయిపోయినాక చేసేసుకున్నా. ఇంకా మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కంపల్సరీ క్లిక్ చేయండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. సో ఎందుకు ఊరికే బోర్గా చెప్తుందని అనుకుంటుర్రా? ఏం లేదు, అట్లా చెప్తే మంచిగా అనిపిస్తుంది అనేసి ఇంకా చెప్తున్నా. కొంతమంది ఇంకా చెప్పి చెప్పి ఆగిపోతుర్రు. అంటే అప్పుడప్పుడు చెప్పాలి కదా, లేకపోతే ఛానల్ డౌన్ అయిపోతుంది అనేసి ఇంకా అట్లా చెప్తున్నా నేను. ఇంకా వాటర్లో అయితే కడిగేసిన, కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత వేసేసుకోవచ్చు. అన్నీ కడిగి పెట్టేసుకుంటే అయిపోతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ అయితే అయిపోతుంది. ఇంకా నేనైతే కర్రీ అయిపోతుంది కదా, నేను ఇది కలిపి చేద్దామనేసి ఇంకా అవన్నీ వేసేసుకున్నా. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా పిండి అయితే పిసికేసిన, చెప్పిన కదా నా బర్త్డే రోజే వేసేసుకుంటా అని. ఇంకా రేపే అనమాట. సో అందుకనే ఇవాళ వేసేసుకుంటున్నా నైట్. ఎందుకంటే ఒకరోజు గ్యాప్ ఉండాలన్నమాట. దాన్ని మంచిగా నానిపోయినాక అప్పుడు చేసుకుంటే బాగుంటుంది, తింటే బాగుంటుంది అనమాట. జ్యూస్ మొత్తం దానికి అది కావాలి కదా, అందుకనే ఇంకా ఒకరోజు మొత్తం నైట్ చేసేసుకుంటే మార్నింగ్ వరకు బాగుంటుంది అనమాట. నేను అట్లా చేసేసిన నేను, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన. మీకు స్పీడ్గా చూపించినా కానీ నేను స్లోగానే చేసిన నేను. అంటే రౌండ్స్ మంచిగా రావాలి కదా, బ్రేక్ కాకుండా రావాలంటే ఇట్లా స్లోగా ఇంకా నెయ్యి పెట్టేసి దానికి ఇట్లా చేతిలో పెట్టేసుకొని, లేకపోతే కొంచెం నెయ్యి దాంట్లో వేసేసి కలుపుకున్నా, ఉండల్లాగా కలుపుకున్నా అనమాట, బ్రేక్ కాకుండా. అట్లా చేసిన నేను. వాటర్ అయితే మసలు పెడుతున్నా, షుగర్ వేసుకోవాలి కదా, ఇంకా వాటర్ మసలు పెట్టుకొని ఇదైతే 3 గ్లాసెస్ వేసిన. ఇంకా దాన్ని షూట్ చేయలే, 1 గ్లాస్ వేసినట్టే షూట్ చేసిన అనమాట. దాంట్లో ఇలాచీ కూడా వేయాలి కదా, అది కూడా వేసేసిన నేను. వేసి పెట్టేసుకున్నా, కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకోవాలి కదా. షుగర్ అయితే తక్కువ వేసిన నేను, ఎందుకంటే తినేటోళ్ళు తింటారు, తినని వాళ్ళు తినరు కదా. అట్లా షుగర్ ఎక్కువ వేస్తే కూడా కొంచెం మంచిగా అనిపించదు అనేసి ఇట్లా అయితే నేను చేసేసిన నేను. మావి లక్కీ అయితే ఊరికే చూస్తూ ఉంది, ఎట్లా చేస్తుంది ఎట్లా చేస్తుంది ఎట్లా చేస్తుంది అని. ఇంకా విక్కీ అయితే నాకు కావాలా నాకు కావాలా అని ఇంకా వెయిట్ చేస్తూ ఉంది అనమాట. ఇక ఫైనల్ మార్నింగ్ అయితే చూడాలా, మార్నింగ్ తింటుందా తినదా చూద్దాము. ఇంకా రేపటి వ్లాగ్ అయితే నైట్ అయితే షూట్ చేస్తాను నేను. నా బర్త్డేకి ఏం చెయ్యరు, ఓన్లీ స్వీటు సేమియా ఇవి చేసుకొని అది చేస్తాను అనమాట. ఎందుకంటే ఇంక పెద్ద చేసుకోవడం, కేక్ కట్ చేయడము, అది చేయడము, ఇంకా అప్పుడు చేసినా కానీ ఇప్పుడు చేయాలనిపించదు, పిల్లలు పెద్ద అవుతారు కదా. సో అందుకని ఇంకా స్వీట్ లాగా లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పిన కదా, సేమియాతోనే బర్త్డే అంతా ఫినిష్ అయిపోతుంది అనమాట. ఇంకా ఈసారి అయితే గులాబ్ జామున్తో ఫినిష్ అయిపోయింది. ఇట్లయితే నేను చేసేసిన నేను. వేడి మీద ఉన్నప్పుడే వేసేసుకోవాలి, లేకపోతే గట్టిగా ఉన్నప్పుడు వేసేసి ఆరిపోయినాక వేసినాం అనుకో కొంచెం లేట్గా అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఏం లేదు, పర్లేదు బాగానే ఉంది. చూసిర్రు కదా. సో ఇట్లా ఉంది, ఎలా ఉంది, బాగుందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి పక్కన. Thank you for watching.